కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గడిచినటువంటి పది సంవత్సరాల కాలంలో నయా ఉదారవాద విధానాల్ని వేగవంతంగా అమలు చేస్తూ ఉంది. మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విధానాల్ని మరింత ముందు తీసుకెళ్ళడానికి ఇప్పటికే నిర్ణయాలు చేసింది, తమ వైఖరిని కూడా ప్రకటించింది. దేశంలో సరళీకృత ఆర్థిక విధానాలు ప్రారంభమైన నాటి నుంచి ఈ నేటి వరకు నయా ఉదారవాద విధానాలు ఫలితంగా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా దివాలా తీసేటువంటి పద్ధతుల్లో ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. ప్రభుత్వ రంగ సంస్థల్లో, ప్రభుత్వ శాఖల్లో, కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో కొత్త రిక్రూట్మెంట్ లేదు. ఫలితంగా కార్మిక శక్తిని సమీకరించడం కోసం కాంట్రాక్ట్ పద్ధతుల్లో, అవుట్సోర్సింగ్ పద్ధతుల్లో, నాన్ పర్మనెంట్ పద్ధతుల్లో నియామకాలు జరిగాయి. వీళ్ళు ప్రైవేట్ రంగంలో కూడా భారీ మధ్యతరహా పరిశ్రమల్లో, మిల్లుల్లో కాంట్రాక్ట్ కార్మికులు, వలస కార్మికులు వచ్చి పనిచేస్తున్నారు. వీరందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా ఉద్యోగ భద్రత కల్పించాలని, పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, చట్టబద్ధమైనటువంటి సౌకర్యాలన్నీ అమలు చేయాలని, కార్మిక చట్టాల్ని పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాడ్యుయేట్ లాంటి కార్మిక చట్టాలని, పెన్షన్ లాంటి కార్మిక చట్టాలని ఖచ్చితంగా అమలు చేయాలని, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేటువంటి డిమాండ్ల మీద దేశవ్యాప్తంగా ఈరోజు సీఐటీయూ అఖిల భారత కమిటీ వీరి సమస్యల మీద క్యాంపెయిన్ చేస్తూ ఉంది, అధ్యయనం చేస్తుంది, సర్వేలు చేస్తుంది. సర్వేల్లో, అధ్యయనంలో వచ్చినటువంటి సమస్యల ఆధారంగా విస్తృతంగా కరపత్రాలు వేసి కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేస్తున్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసం దశలవారీ కార్యాచరణని ఇప్పటికే రూపొందించడం జరిగింది. ఆ దశలవారీ కార్యాచరణలో భాగంగా సెప్టెంబర్ పదిహేనవ తారీఖు లోపు సమస్యల ప్రాణి అధికారుల దృష్టి తీసుకోవడానికి ఏసీఎల్, డీసీఎల్కి వినతి పత్రాలు ఇస్తున్నాం. ఇరవై ఎనిమిదవ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ముట్టడి ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ముప్పై తారీఖు సెప్టెంబర్ ముప్పై తారీఖు చలో లేబర్ కమిషన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. కాబట్టి కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. ముఖ్యంగా కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, నాన్ పర్మనెంట్ కార్మికులు తమ హక్కుల కోసం ఉద్యమానికి సిద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తున్నాం. మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి వచ్చిన తర్వాత తన విధానాలు కార్మిక వర్గానికి వ్యతిరేకమైన నిర్ణయాలుగా ఉన్నాయి. IT పరిశ్రమలో పనిచేసేటువంటి ఉద్యోగులకి కార్మిక చట్టాలు అమలు చేయము అని చెప్పి ఆయన జీవోలు తీసుకొచ్చాడు. కనీస వేతనాల్ని పెంచాల్సినటువంటి సమయంలో వేతనాలు పెంచకుండా జీవోలు ఇచ్చి ఒక్క నయా పైసా పెంచకుండా కొత్త జీవోలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్ని అమలు చేస్తామని చెప్పి కూడా ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి కార్మిక వ్యతిరేక విధానాలని అవలంబించేటువంటి స్థితి ఉంది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని పోరాటాలు జరపాలని చెప్పి అఖిల భారత కమిటీ నిర్ణయం చేసింది. దీంతోపాటు ఈ మధ్యకాలంలో బీజేపీ అధికారంలోకి వచ్చినటువంటి ఈ పదేళ్ల కాలంలో మహిళల మీద అత్యాచారాలు పెరిగినాయి, పని ప్రదేశాల్లో లైంగిక వేధింపులు పెరిగాయి, పనిచేసే దగ్గర మౌలిక సదుక సదుపాయాలు లేవు, మహిళలకు ఖర్చులు లేవు, అదేవిధంగా మహిళలకి ప్రసూతి సెలవులు అమలు కావట్లేవు, మహిళలకు సంబంధించినటువంటి ఇతర పని పరిస్థితులని అక్కడ మెరుగుపరచడం లేదు. వీటన్నిటి మీద కూడా ఈ కాలంలోనే మేము క్యాంపెయిన్ చేపట్టాం. ఈ కాలంలోనే సర్వేలు, సంతకాల సేకరణ, ప్రధానమంత్రికి సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాల కోసం మహిళలు పురుషులు కలిసి పనిచేసేటువంటి రంగాల్లో సంతకాల సేకరణ చేస్తున్నాం. ఈ కాలంలో మనం చూసాం, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే మహిళల్ని వేధిస్తారో, ఎవరైతే మహిళల్ని ఈరోజు అసహ్యంగా మాట్లాడతారో, ఎవరైతే మానభంగాలకు రేపులకి పాల్పడతారో అలాంటి వాళ్ళకి ఈరోజు అండగా ఉంటుంది బీజేపీ ప్రభుత్వం. బిల్కిస్ బాను కే కేసులో శిక్ష పడ్డటువంటి వాళ్ళకి క్షమాభిక్ష పెట్టి వాళ్ళకి దండలేసి ఊరేగించినటువంటి ఘటన ఈ కాలంలో మనం మన కళ్ళ ముందు ఉంది. కలకత్తా నగరంలో డాక్టర్ ముప్పై ఆరు గంటలు పనిచేసి పనిచేసే దగ్గర విశ్రాంతి తీసుకునేటువంటి వసతి లేకపోవడం వల్ల సెమినార్ హాల్కు పోయి విశ్రాంతి తీసుకుంటుంటే కామంతో కళ్ళు పూడపోయినటువంటి ఒక కామాంధుడు ఆ అత్యాచారం చేసి హత్య చేసినటువంటి ఘటన కూడా ఉంది. వీటిని నిరసిస్తూ దేశవ్యాప్తంగా సీఐటీయూ శ్రామిక మహిళ సమస్యల మీద ఆందోళన కృషి చేస్తున్నాం, ఆందోళన చేస్తున్నాం. ఈ నిజామాబాద్ జిల్లాలో కూడా అన్ని రంగాల్లో ఉన్నటువంటి మహిళలు, పురుషులు మహిళల మీద జరుగుతున్నటువంటి ఈ వేధింపులకు వ్యతిరేకంగా పోరాడాలి, మహిళా కార్మికులకు అండగా నిలబడాలి. సంతకాల సేకరణ జరుగుతుంది. సంతకాల సేకరణలో భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.